ముఖ్యమంత్రి ప్రజలకు ఊరడించాల్సింది ధైర్యం చెప్పాల్సిన ముఖ్యమంత్రి వరదలు ప్రారంభమైన రెండు రోజుల వరకు పత్తా లేకుండా పోయి ఆయన తప్పును దాచపెట్టుకోవడం కొరకు వచ్చి రావడమే మొదలే కేసీఆర్ గారి పైన కేటీఆర్ గారి పైన హరీష్ రావు గారి పైన బిఆర్ఎస్ పార్టీ పైన నిందలేసే పని మూలు పెట్టినట్లు వచ్చింది వరద ప్రాంతాలు చూడడానికి ప్రజలకు ధైర్యం చెప్పడానికి రిలీఫ్ ఇవ్వడానికి వచ్చిన పద్దతిలో లేడు ఆయనకు పెండ్లికి సాగుకు తేడా తెలుస్తలేదు వచ్చింది సంబురాలక జాతరకు వచ్చిందా ప్రజల్ని పరామర్శించడానికి వచ్చిందా ఆ హావభావాలు ఏందో అదేందో చూస్తేనే ముఖ్యమంత్రి స్థాయి ఏందో అర్థమైతా మేము మాట్లాడలే ఇప్పుడు మీ అందరి సమక్షంలో రైతులు చెప్పాను ఇప్పుడు కొన్ని మీడియాలో కూడా వచ్చింది నేను ఇక్కడ మీడియా వాళ్ళు ఎవరు లేనప్పుడు వస్తే కూడా రైతాంగం చెప్పిన రోజు ఇవాళ మనం ఏదైతే ఎన్ఎస్పి కాలం మీద నిలబడినమో ఈ కాలువ కట్ట తెగడానికి ప్రధానమైన కారణం ప్రభుత్వమే అని రైతులు చూపిస్తున్నారు ఆధారాలు కూడా చూపిస్తున్నారు ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రులు ప్రభుత్వం ఉన్న ఎండాకాలంలో నీళ్లు తీసుకుపోవడానికి ఖమ్మం కొరకు ఇక్కడ కాలువ కట్టల పైన పోలీసులను పెట్టి మొత్తం తుములన్నిటికీ కూడా తాకాలు కొట్టిన వెల్డింగ్లు వెల్డింగ్ ఈ తుములు బయటికి తీయడానికి కాక ఇవాళ ఈ కాలువలు తెగింది తప్ప కాలువ మూడు చోట్ల రెండు చోట్ల తెగింది తప్ప దానంతల తెగలే ఇది ప్రకృతి విలయంతో వచ్చింది కాదు అనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇవాళ రైతాంగం అందరూ కూడా ఈ కాలువ కట్టలు తెగడానికి కారణం వాళ్ళే నిన్న ఖమ్మంలో కొట్టకపోయి వరదలకు కొట్టకపోయి ప్రజలు చచ్చిపోవడానికి కార్యక్రమం కూడా మేము ఇది బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం లేదు రాజకీయాల కొరకు మాట్లాడడం లేదు తొమ్మిది గంటలు వాళ్ళ కళ్ళ ముందు ఎదురు చూసుకుంటూ కూర్చుంటే కూడా కనీసం ఒక హెలికాప్టర్ కొరకు ప్రయత్నం చేయాలి పైగా పొద్దు ఊకిన తర్వాత ప్రజల్లో తిరుగుబాటు మొదలైన తర్వాత వచ్చి కన్నీళ్ళు కారుస్తున్నారు మేము ప్రయత్నం చేసాం దొరకలేదని ఒక ఆయన ముఖ్యమంత్రి మాట్లాడిన ఒక ఆయన ఉన్నది తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి ఏమైంది ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో ప్రజల్ని గాని కొదలేసి ముఖ్యమంత్రి మంత్రులు జల్సాలలో ఉన్నారు ఇది స్పష్టంగా ప్రభుత్వం సృష్టించిన విలయమే ప్రకృతి విలయానికి మేమే అనడం లేదు కానీ వాళ్ళ ఈ కాలువ దిగిపోయి వంద వేలాది ఎకరాలలో పంట అయిపోయి పంట అయిపోవడమే కాదు ఇంకా రెండు పంటల వరకు కూడా వాళ్ళు చేసుకునే పరిస్థితి లేదా రైతాంగం ఐస్క వేలాది ఎకరాలు దీని విషయంలో ఇక్కడ ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంది కాబట్టి ఆ రైతాంగం డిమాండ్ చేస్తున్నారు మాకు పొలాలను ఎప్పుడైతే చేసేయండి మాకు ఏం పైసలు ఎక్కరలేదు మా పొలాలను మళ్ళీ ఉన్నదిన్నట్టుగా ప్రభుత్వమే చేసేయమని వాళ్ళు అడుగుతున్నారు మాకు చెప్తున్నారు డిమాండ్ చేయండి హరీష్ రావు గారికి సంతమ్మ గారికి మాకు చెప్తా ఉన్నారు ఈ రకంగా మా తరఫున మాట్లాడండి అని చెప్తున్నారు మేము మాట్లాడితే రాజకీయమని మాట్లాడుతున్నారు మాట్లాడక ముందే రాజకీయం మాట్లాడుతున్నారు మీకంటే ముందే మా వాళ్ళే ప్రజలలో ఉన్నారు మా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే ప్రజలలో ఉన్నారు యాభై వేల రూపాయలకు తక్కువ అయితే మాకు బాగా కాదు పొలం మేము ఇప్పుడు పెట్టిన పెట్టుబడే ముప్పై వేల రూపాయలు పోయింది ఇంకా యాభై వేలు పెడితే తప్ప మళ్ళీ పొలాలు మా చేతికి రావనే మాట చెప్తున్నారు కాబట్టి కొట్టుకుపోయిన పొలాలకు యాభై వేల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలి సహాయం చేయాలి ప్రభుత్వం నుంచి మిగతా పొలాలకు మొత్తం కూడా ఏదైతే పంట నష్టపోయిన పొలాలకు ముప్పై వేల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలి ఇది మేం ఒత్తిడి చేసిన డిమాండ్ కాదు ఇది గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పింది కాంగ్రెస్ పార్టీ ఇప్పటి పిసిసి అధ్యక్షులు కావచ్చు ఇప్పుడున్న మంత్రులు కావచ్చు ఆ రోజు చెప్పిన డిమాండ్లే ఉన్నాయి వాళ్ళ ఆ రోజు ఏదైతే ప్రజల తరఫున డిమాండ్ చేసిండ్రో ప్రజలు చెప్పిన పద్ధతిలో దాన్ని అమలు చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫు